హాయ్ చెల్లెలు, మియాపూర్ స్టేషన్ నుంచి మలక్పేట వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. మేము హైదరాబాద్ వెళ్ళేటప్పుడు రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోయాం. రిటర్న్ వచ్చేటప్పుడు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఇది మా లైఫ్ లో ఫస్ట్ టైం అనమాట. ఎందుకు, ఏంటి, ఎలాగనేది ఇప్పుడు చెప్పేస్తాను, వినేసేయండి. మేము రిటర్న్ వచ్చే ట్రైన్ టైం వచ్చేసి 7 PM అనమాట. మేము 5 o'clock కి స్టార్ట్ అయిపోయాం. కానీ ఇక్కడే మేము ఒక చిన్న మిస్టేక్ చేసామన్నమాట. మలక్పేట మెట్రోకి వెళ్ళుంటే ట్రైన్ క్యాచ్ చేసేవాళ్ళమేమో. మెట్రో కాకుండా ఇంకా చాలా టైమే ఉంది కదా అని చెప్పి ఆటోలో స్టార్ట్ అయ్యామన్నమాట. ఆటోలో స్టార్ట్ అవ్వడం వల్ల దారిలో నిమిషంకి ఒకసారి ట్రాఫిక్ సిగ్నల్స్ పడుతూనే ఉన్నాయి. సో మాకైతే టైం సరిపోలేదు. స్టేషన్ లో ఇలా అడుగు పెట్టాం, మా కళ్ళ ముందే ట్రైన్ అలా వెళ్ళిపోయింది. హైదరాబాద్ లో ఉండే వాళ్ళు చాలా మంది మెట్రోలోనే ట్రావెల్ చేస్తారు. ఇన్కేస్ ఎవరికైనా తెలియకపోతే ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుందని వీడియో చేశాను. ఇదంతా బాగానే ఉంది. ఇందుకే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పనే లేదబ్బా. ఫ్రెండ్షిప్ లో 5 years, 10 years friendship ని చూసే ఉంటాం. కానీ మా ఫాదర్ the 30 years of friendship అనమాట. అది నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.